అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గొంతు చించుకొని అరిసి ప్రాధేయపడి చెప్తున్నా, కొంతమంది న్యూట్రల్ ముసుగులో, జర్నలిస్టుల ముసుగులో ప్రభుత్వాన్ని, పార్టీని, కార్యకర్తలని తప్పుదారి పట్టిస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. దయచేసి నా మాట వినండి. వీళ్ళు కేవలం స్వార్థంతో పైసలకి కకృతిపడి ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు. దయచేసి స్పందించండి, వాళ్ళ దగ్గర నుంచి వివరణ అడగండి, లేదా పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వండి. మీ మొహానికెట్టా కేసులు పెట్టే దమ్ము ధైర్యం లేదు. కనీసము వాళ్ళు ఏదైతే ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారో, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో దానికి సంబంధించి వివరణన్న అడగండి. మీ దగ్గర ఏ ఆధారాలు ఉంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, ఏ ఆధారాలతో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు అని వివరణన్నా అడగండి అయ్యా అని నెత్తి నోరు కొట్టుకొని దాదాపుగా ఆరు నెలలుగా ప్రాధేయపడుతున్నాను. కానీ ప్రభుత్వం నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఒక్కరు కూడా స్పందించింది లేదు. ఈరోజు నిజంగానే చెప్పాలంటే కొంప మునిగింది, సర్వనాశనం అయిపోయారు, మీ ప్రతిష్ట దిగజారిపోయింది, బజారు పాలైంది. chandrababunaidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, దీనికి ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే. ఏంటా విషయం అంటే, group two mains exam, group two అభ్యర్థుల ఆర్తనాదాలు. అసలుకి ఈ విషయం లోతుగా పరిశీలిద్దాం. అసలు ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎవరిచ్చారండి? డిసెంబర్ ఇరవయో తేదీ రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. అప్పుడు ప్రభుత్వం ఎవరిది? వైఎస్ఆర్సీపీది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలోనే ఆ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. ఈ నోటిఫికేషన్ సరైంది కాదు, ఈ రోస్టర్ విధానం సరైన పద్ధతి కాదు అని చెప్పి ఆనాడే వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. కానీ ఆ కేసు విచారణ జరగలేదు, పెండింగ్ పడతా వచ్చింది, వాయిదాలు పడతా వచ్చింది. ఎప్పుడు వచ్చింది అది విచారణకి? రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిని వచ్చింది. హైకోర్టు ఏమని తీర్పు ఇచ్చింది? యథావిధిగా పరీక్ష నిర్వహించండి, రోస్టర్ విధానం మీద ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయండి, అంటే మార్చి పదకొండో తేదీన, దాన్ని బట్టి తీర్పిస్తాము, తీర్పును పట్టే నియామకాలు జరుగుతాయి అని హైకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఇందులో తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి ఏం సంబంధం అండి? హైకోర్టు ఒక రాజ్యాంగ సంస్థ, అది న్యూట్రల్. ఏపీపీఎస్సి అనేది ఒక రాజ్యాంగ సంస్థ, అది న్యూట్రల్. అయినా కానీ ఈరోజు గ్రూప్ టూ అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు, రోడ్డెక్కుతున్నారు. నిజంగానే వాళ్ళకి అన్యాయం జరిగింది అని భావించి ప్రభుత్వం కోడ్ అమల్లో ఉన్న ఎన్నికల కోడ్ లెటర్ ఇచ్చింది ఏపీపీఎస్సికి, ఈ ఈ యొక్క ఎగ్జామ్ని వాయిదా వేయమని. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు? హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఎటువంటి పరిస్థితుల్లో ఎగ్జామ్ ఆపే ప్రసక్తే లేదు, పైగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి మీ ఉత్తర్వులని మేము పాటించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఏపీపీఎస్సి స్పష్టం చేసింది.
ఈలోగా కొంతమంది ఎదవన్నారు, ఎదవలు నోట్రల ముసుగులో కనీసం పైసాకి పనికిరానిటువంటి దద్దమ్మలు, చదువు లేదు, కనీసం సంస్కారం లేదు. ఏ విధంగా వీళ్ళు జర్నలిస్టులు అయ్యారో, ఏ విధంగా వీళ్ళు మేధావులు అయ్యారో కూడా అర్థం కాదు. నోటిఫికేషన్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు, రోస్టర్ విధానాన్ని తప్పుగా లెక్కగట్టింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు, నింద వేయాల్సింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద. అలాంటిది ఈరోజు వచ్చి లోకేష్ గారు ఏం చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, chandrababunaidu గారు ఏం చేస్తున్నారు? ఈరోజు ఆ అభ్యర్థులు రోడ్డు మీద ఎక్కితే మీరు ముద్దు నిద్ర విడలేదా, మీరు ఇంకా మీకు ముందే తెలియదా అని ప్రశ్నిస్తున్నారు వీళ్ళు. వీళ్ళనే గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెంచి పోషించారండి. నిజాన్ని నిర్భయంగా చెప్తాను నేను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వీళ్ళకి చందాలేసి పాముకి పాలు పోసినట్టుగా పెంచి పోషించారు వీళ్ళని. వీళ్ళకి ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తినే మెతుకులో వాళ్ళ కష్టం ఉంది, వాళ్ళ దానం ఉంది, వాళ్ళ ధర్మం ఉంది. కనీసం మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటప్పుడు ముందు వెనక ఆలోచించుకోవాలి కదా అన్న విచక్షణ కూడా లేకుండా ఈరోజు ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు. లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నారు, ఏం చేస్తున్నావయ్యా నువ్వు అని. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో కోర్టుకు వెళ్ళిన కేసుని ఏ విధంగా ఈరోజు కొత్త ప్రభుత్వము ఆ నియామకాలను, ఆ ఎగ్జామ్ను, ఆ నోటిఫికేషన్ను ఎలా రద్దు చేస్తుందండి? కోర్టు పరిధిలో ఉంటే, కోర్టు పరిధిలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది ఎవరు? హైకోర్టు. హైకోర్టుకు పోయి పిటిషన్ విత్డ్రా చేసుకుంటుందా గవర్నమెంట్? పోయి ఈ నోటిఫికేషన్ విత్డ్రా చేయమని ఎవరికి చెప్పాలి? ఏపీపీఎస్సికి చెప్పాలి, జిఐడికి చెప్పాలి. చెప్పగలుగుతుందా? అవి న్యూట్రల్ సంస్థలు, వాళ్ళకుండే న్యాయపరమైనటువంటి చిక్కులు వాళ్ళకుంటాయి. అప్పటికీ కూడా ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా chandrababunaidu గారు రాయకూడదు అసలుకి, అలాంటిది ఏపీపీఎస్సి చైర్మన్కి లెటర్ రాశాడు, ఎన్నికలు ఈ ఈ ఎగ్జామ్స్ వాయిదా వేయండి అని. కానీ కుదరదు. మరి ఈ నిందంతా ఎవరు పడాలి? chandrababunaidu గారు ఖచ్చితంగా పడాల్సిందే. మేము చెప్పాము, మీరు వినలేదు. మీరు ఇరవై నాలుగు గంటల అధికారులతో సమీక్షలు చేస్తుంటారు, మీకు పరిపాలన మీద అవగాహన ఉంది. ఇన్ని విమర్శలు బయట నుంచి వస్తున్నప్పుడు అదే అధికారులతో మాట్లాడించవచ్చుగా, ఎమ్మెల్యేలతో మాట్లాడించవచ్చుగా, మంత్రులతో మాట్లాడించవచ్చుగా. మీరు మాట్లాడలేదు. ఈరోజు ఏం ఎవరు భరిస్తారు దీన్ని? నెత్తికెత్తుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. మేమెందుకు దీని గురించి మాట్లాడలేదంటే ఇది నిరుద్యోగులకు సంబంధించినటువంటి విషయం. మేము మిడిమిడి జ్ఞానంతో ఈ విషయం మీద మాట్లాడామనుకోండి, వాళ్ళని తప్పుదారి పట్టించిన వాళ్ళం అవుతాం. చాలామంది నాకు మెసేజ్ పెట్టేవాళ్ళు కింద కామెంట్లో, అన్నా గ్రూప్ టూ గురించి మాట్లాడు, డిఎస్సి గురించి మాట్లాడు అంటే ఇది భావ్యం కాదు. వాళ్ళ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు, ఇది ఎప్పుడో ఇచ్చిన నోటిఫికేషను, దీంట్లో మనం ఏదన్నా మాట్లాడితే వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది అనే బాధ్యత మాకుంది కాబట్టి మేము మాట్లాడలేదు.
దానికి సంబంధించి ఎవరు మాట్లాడాలి? విద్యార్థి సంఘాల నాయకులు, ఈ నిరుద్యోగ సంఘాలకు సంబంధించిన నాయకులు, ఈ కోచింగ్ సెంటర్ల ప్రతినిధులు, ప్రొఫెసర్సు, వీళ్ళు మాట్లాడాలి దాని గురించి. ఈ టీవీ ఛానల్స్ ఏం చేస్తున్నాయండి? మీడియా వాళ్ళు ఇలాంటి తప్పుడు కథనాలు ఎవడన్నా ప్రచారం ప్రసారం చేస్తే వాటిని తీసుకొచ్చి వీళ్ళు కాపీ పేస్ట్ చేస్తారు. ఎవరినైనా ఒక నిరుద్యోగిని తీసుకొచ్చి, ఎవరైతే హైకోర్టులో పిటిషన్ వేసాడో ఆ పిటిషనర్ని తీసుకొచ్చి మాట్లాడారా ఎప్పుడన్నా ఈ మీడియా వాళ్ళు? ఎవరినన్నా ప్రొఫెసర్స్ని కానీ సీనియర్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రెసిడెంట్ని కానీ తీసుకొచ్చి ఈ రోస్టర్ విధానం మీద ఎప్పుడన్నా మాట్లాడిచ్చారా? ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారా? ఆ రోజంతా ఏం చేయలేదు. ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచే ఉద్యమం హైకోర్టులో ఎప్పుడైతే తీర్పు వచ్చిందో కంపల్సరీ ఎగ్జామ్ నిర్వహించండి, ఈ రోస్టర్ విధానం మీద తీర్పు వచ్చిన తర్వాతే నియామకాలు చేపట్టండి అని చెప్పి ఎప్పుడైతే హైకోర్టు నుంచి తీర్పు వచ్చిందో ఆ రోజు నుంచే రోడ్డు ఎక్కించారు. కొంతమంది రెచ్చగొడతారు. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ఆ నిరుద్యోగులు అర్థం చేసుకోగలరు. మనం ఒకవేళ ఈరోజు ఎగ్జామ్ రాసినా రోస్టర్ విధానం మీద హైకోర్టు స్పష్టంగా తీర్పిస్తుంది, ఈ కొత్త ప్రభుత్వం న్యాయం చేస్తుంది, మన పక్షాన నిలబడుతుంది అని వాళ్ళకి నమ్మకం ఉన్నా కానీ ఈ నోట్ల ముసుగులో ఉండే మేధావులు, సన్నాసులు, నీచ నికృష్టులు, అసలు చదువు సంధ్య లేని ఎదవన్నారు ఎదవలు, వీళ్ళు ఈ నిరుద్యోగులను రెచ్చగొట్టారు. ఖచ్చితంగా ఈ నింద chandrababunaidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పడాల్సిందే. మేము పదిసార్లు చెప్పాం, వంద సార్లు చెప్పాం, మీకు ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పాం. కొంతమంది దుర్మార్గులు లోపాయికారిగా వైఎస్ఆర్సీపీతో ఒప్పందం కుదుర్చుకొని ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ మొత్తం ఎపిసోడ్ మీద వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదండి. ఎందుకో తెలుసా? తప్పు చేసింది వాళ్ళు కాబట్టి. ఇప్పటికైనా మీరు వాస్తవాన్ని గ్రహించండి. ఈ నోట్ల ముసుగులో ఉండే దరిద్రపు ఎదవలకి మీరు పైసలేసి పొంచి పోషించకండి. దయచేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.